GPR TV మీకోసం మా ప్రతిక్షణం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నుండి పెనుగొండ ప్రధాన రహదారికి అతి చేరువలో గల భూమానంద ఆశ్రమ పీఠాధిపతి వాస్తు నిపుణుల ఆధ్వర్యంలో ప్రతి నెల 3వ తేదీన ఉచిత అన్నదానం నిర్వహించి అనంతరం ఉచితంగా వాస్తు సలహాలు ఇవ్వబడును. మరియు డిజైన్, లేఅవుట్, కొలతలు, నెలసరి స్థల అమెరికా ప్రాదేశిక జామితి సూత్రాలను సమగ్రపరిచే సంప్రదాయ హిందూ నిర్మాణ వ్యవస్థ విశ్వశక్తులతో సమలేఖనం చేయడం ద్వారా సామరస్యపూర్వక జీవన మరియు పని ప్రదేశాలను ఎలా సృష్టించాలో వారు మార్గదర్శకత్వంతో అందిస్తారు. శ్రేయస్సు మరియు ప్రోత్సహించడానికి ఇల్లు, కార్యాలయాలు మరియు దేవాలయాల నిర్మాణం, వాస్తు సలహా ఇవ్వడం వీరి నైపుణ్యం. మీకు ఏమైనా సమస్యలు, ప్రశ్నలు ఉంటే స్వామివారిని సంప్రదించండి. వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ 7981290505, 7981290505.
శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి నెల 3వ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఈరోజు మేము ఉచిత వాస్తు సలహాలు ఇస్తుండగా సూర్య దినపత్రిక వారు వచ్చి ఒక ఫోటో తీస్తామని అడిగారు. వారి కోసం మా నలుగురు వాస్తు పండితులు, నా ఆధ్వర్యంలో ఈ నలుగురు వాస్తు పండితులు ఇస్తున్న వాస్తు సలహాల కార్యక్రమం ఇది. బయట ఇంకా వందలాది మంది ఉన్నారు. వీళ్ళకి ఇస్తూ వాస్తు సలహాలు బయట వాళ్ళకి కూడా ఇప్పుడు అందరికీ ఒక్కొక్కరిని పిలుచుకొని నలుగురు నలుగురిని బ్యాచ్ పిలుచుకొని ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తుంది. ఓకే.
ఖచ్చితంగా ఉండాలి.
5 ఫీట్ ఇక్కడైతే లేదు.
ఇంత తీసేసి ఇది ఎంత ఉందో కొలుసుకో, మధ్యలో పెట్టు. అర్థమైందా? ఇక్కడ వస్తే ఆగ్నేయం అవుతుంది, అక్కడ పోతే ఈశాన్యం అవుతుంది. రెంటికి కాకుండా మధ్యలో పెట్టుకో. అర్థమైందా? ఇది ఫస్ట్ మొదట మధ్యలో పోసుకోకూడదు. దీనిలో తీసేసి
నేను వాస్తు పండిట్ చంద్రచర్ల ధనంజయ స్వామిని. ప్రతి నెల 3వ తారీఖు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం వరకు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వబడుతుంది. ఆ క్రమంలో నిన్ననే కొంతమంది వచ్చారు. వాళ్ళ మా ఈ ఆశ్రమంలో తగినంత మా శక్తానుసారం వాళ్ళకి నిన్న ఆశ్రయం ఇచ్చాము. ఉదయం వచ్చిన వారంతా భోంచేసుకొని 10 గంటల నుండి ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ప్రారంభించాము. ఈ ఉచిత వాస్తు సలహాలు నేను మరియు నాతో పాటు శ్రీ మునీశ్వరప్ప గారు, వీళ్ళకి 50 ఏళ్ళ అనుభవం ఉంది వాస్తులో వాళ్ళు, తర్వాత నా పెద్ద కుమారుడు వాస్తు విభూషణ్ హరిప్రసాద్ గారు, మరియు నా రెండవ కుమారుడు వాస్తు విద్వాన్ రవిచంద్ర గారు, మరియు ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుంచి మన సాయిబాబు, ఈయన కూడా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేవారికి సేవ చేయడం కానీ, ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేవారికి సహాయపడడానికి కానీ ఆయన కూడా వచ్చాడు. మేము నలుగురు వాస్తు పండితులు చేరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా వారికి వారు ఇంటి దగ్గరే తీసుకొచ్చిన ప్లాన్లలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నాలుగు మంది నాలుగు మంది ఒక్కొక్కసారి ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపడం జరిగింది. ఇంకా కొంతమందికి వస్తూనే ఉన్నారు. వారందరికీ కూడా ఎన్ని వందల మంది వచ్చినా కూడా ఉచిత వాస్తు సలహాలు మన భూమానందాశ్రమంలో ప్రతి నెల 3వ తారీఖు ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.